హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏఎస్ రావు నగర్లో ఉన్న మిస్సమ్మ షోరూమ్కి అయితే వచ్చామండి. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఈ వీడియోలో మనం టోటల్గా కాటన్ శారీ కలెక్షన్ అయితే చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి కంచి కాటన్ sarees అయితే చూద్దాము. సో కంచి కాటన్ శారీస్లో కూడా మనకు నెంబర్ ఆఫ్ sarees అయితే ఉన్నాయండి. బార్డర్ డిఫరెంట్గా, అలాగే లైట్ అండ్ డార్క్ కలర్స్లో ఇలా చాలా రకాల sarees అయితే ఉన్నాయన్నమాట. సో ప్రైస్ విషయానికి వస్తే మనకు ఇందులో డిస్కౌంట్ కూడా ఉందండి కంచి కాటన్ sarees అయితే. సో అది కూడా మీకు మెన్షన్ చేస్తాను. సో sarees చూపించుకుంటూ మీకు ప్రైస్ కూడా చెప్తానమాట. సో వీలైనంత వరకు ఈ వీడియోలో కాటన్ sarees అయితే చూపించానండి. ఇంకా మీరు స్టోర్కి వెళ్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది చూడొచ్చు అనమాట. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే చూడండి, మంచి బ్రైట్ కలర్స్తో అయితే ఇలా ఉన్నాయి. సో షైనింగ్గా ఉంటుందండి మనకు బార్డర్ వచ్చేసి కంచి కాటన్ sarees. పెద్దవాళ్ళకు పార్టీస్ వేర్ అంటే పార్టీకి ఫంక్షన్స్కి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట కంచి కాటన్ sarees. సో ప్రైస్ వచ్చేసి మనకు ఈ విధంగా ఉన్నాయన్నమాట. సిక్స్టీన్ ఫిఫ్టీ ఉంటే ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ ఫిఫ్టీకి అయితే వస్తున్నాయి కంచి కాటన్ sarees అయితే. ఇప్పుడు ఇక్కడ చూపించే sarees వచ్చేసి Mangalagiri cotton Kalamkari big border sarees అండి. సో చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. టూ థౌజండ్ యాక్చువల్లీ ప్రైస్ అయితే మనకు డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ అయితే ఉందండి. పద్నాలుగు వందల యాభై డిస్కౌంట్ ప్రైస్ అయితే ఉంది. ఇలాంటివి మనం లెహంగా లాగా స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటాయండి, ఎందుకంటే బిగ్ బార్డర్ వచ్చింది కదా. సో ఆల్మోస్ట్ అన్ని sarees ప్రైస్ కూడా మనకు ఫోర్టీన్ ఫిఫ్టీ అయితే ఉన్నాయండి. సో మంచి ఆల్ ఓవర్ శారీ మనకు కలంకారీ ప్రింట్ వచ్చి బ్రైట్ కలర్స్తో sarees అయితే ఉన్నాయండి. మంచి షైనింగ్తో బార్డర్ అయితే ఉంది. సో sarees కూడా మనకు చూడడానికి కాటన్ అన్నారు కానీ సో చూడడానికి అయితే మనకు చాలా సాఫ్ట్గా ఉందన్నమాట క్లాత్. సో చాలా బాగుంది ఈ క్లాత్ అయితే. సో మంచి కలర్స్తో ఇలా ఉన్నాయండి ఈ sarees అయితే. Mangalagiri Kalamkari cotton sarees, Kalamkari print వచ్చింది, ఇలా బిగ్ బార్డర్ అయితే ఉన్నాయి. సో చాలా బాగున్నాయి కదండి, అన్నీ కూడా బ్రైట్ కలర్సే. సో చాలా మంచి అనిపించాయి ఈ sarees అయితే. అంటే వీటి sarees ప్రైస్ కూడా మనకు ఫోర్టీన్ ఫిఫ్టీ అయితే ఉందండి. కలంకారీ నార్మల్ కాటన్ sarees కూడా ఉన్నాయి అండ్ ఇలా బిగ్ బార్డర్ sarees కూడా ఉన్నాయన్నమాట. సో చాలా సూపర్గా ఉన్నాయి ఈ sarees అయితే. అండ్ ఇక్కడ చూపిస్తున్న sarees వచ్చేసి కోటా కాటన్ sarees అండి. కోటా కాటన్ శారీస్కి మనకి ఇలా ప్రింట్, కలంకారీ ప్రింట్, అలాగే చిన్న బార్డర్ వచ్చి అయితే ఉన్నాయన్నమాట, గోల్డ్ కలర్ బార్డర్. ఈ శారీస్లో కూడా మనకు డిఫరెంట్ ప్రింట్ అలాగే డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే fifteen hundred after discount price అయితే ఉందండి. సో నేనైతే ప్రైస్ ట్యాగ్ చూపిస్తాను, మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే నాకు లైట్ ఫోకస్కి అంత కరెక్ట్గా కనిపించట్లేదు. ఇది కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఉంది.
అండ్ చూసారు కదా, అన్నిటికీ కూడా ఇలా గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఉందన్నమాట, చిన్న బార్డర్. సో సమ్మర్ వచ్చిందంటే చాలు కొంతమంది కోటా కాటన్ sarees కట్టడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. చాలా ఇష్టపడుతుంటారు ఈ sarees ని అయితే, ఎందుకంటే మనకు లైట్ వెయిట్లో సో చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట ఈ sarees. అందుకని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సో ఇలా అయితే ఉన్నాయండి ప్రైజెస్ అయితే. అలాగే ఇందులో మనకు బార్డర్ వేరియేషన్లో కూడా ఉన్నాయి. ఇలా లేటెస్ట్ మోడల్ లాగా ఇలా బార్డర్స్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చిందనమాట. అది కూడా చూపిస్తాను మీకు. బాతిక్ ప్రింట్ అలాగే కలంకారీ ప్రింట్ ఇలా వచ్చాయి, ఫ్లోరల్ ప్రింట్ ఇలా వచ్చాయి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా. అండ్ అలాగే చూసారు కదా, చిన్న బార్డర్ లాగా వచ్చింది మనకు, పైపింగ్ బార్డర్ లాగా వచ్చి అలాగే మిడిల్లో మనకు బార్డర్ అనేది జాయింట్ అయిందండి. ఎంబ్రాయిడరీ వర్క్తో ఇలా బార్డర్ అనేది జాయింట్ అయిందనమాట. ఇవి కూడా కోటా కాటన్ sarees ఇందులో కూడా ఉన్నాయి. మీకు ఇంకా కలర్స్ కావాలంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి అయితే చూడొచ్చండి. Kota cotton sarees Kota cotton sarees కూడా మనకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఉన్నాయి. ప్రైస్ రేంజ్ అయితే త్రీ త్రీ అయితే మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ టూ త్రీకి అయితే వస్తుంది, two thousand three hundred. And next saree వచ్చేసి మనం కోనసీమ కాటన్ sarees అండి ఇవి. సో ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు కోనసీమ కాటన్ sarees అనమాట. సో ఇందులో కూడా మనకి ఈ విధంగా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఎక్కువ కలర్స్ ఉన్నాయి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని షాంపిల్కి కొన్ని కలర్స్ అయితే చూపించారు. సో సమ్మర్ కాబట్టి నేను కాటన్ sarees వీడియో అయితే చేశానండి. ఎందుకంటే సమ్మర్ వచ్చిందంటే చాలామంది కాటన్ sarees కట్టడానికి ఇష్టపడతారు కదా, సో అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. ఇవన్నీ కూడా కోనసీమ కాటన్ శారీసే. ప్రైస్ విషయానికి వస్తే ఈ విధంగా ఉన్నాయండి. సో చూడండి, twelve fifty after discount price అయితే ఉంది. ఇలా అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ఎక్కువ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి కోనసీమ కాటన్ sarees. అండ్ ఇప్పుడు చూపించేవి వచ్చేసి మంగళగిరి కాటన్ sarees అండి. మంగళగిరిలో ఇలా ప్లెయిన్ కాటన్ sarees అనమాట. ఇవి వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ ఉంది. ఇలా కాటన్ sarees పైన కూడా ప్రింట్ వేయించుకుంటూ ఉంటారు, లేదంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకొని అలా ప్లెయిన్ sarees వేసుకుంటూ ఉంటారు కదా. సో చాలా బాగుంటాయి. ఇది మనకు లైన్స్తో వచ్చింది, ఇది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది. అలాగే ఇంకో మోడల్ చెక్స్ మోడల్ అనమాట. ఇది శారీకి చెక్స్ వచ్చాయి. సో ఇలా చెక్స్ మోడల్ వచ్చింది మనకు ఫోర్టీన్ ఫిఫ్టీ అయితే ఉందండి. చిన్న బార్డర్ అయితే వచ్చింది మెరూన్ కలర్లో. ఇలా lines and boxes checks different వేరియేషన్స్తో sarees అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మంగళగిరి శారీసే, మంగళగిరి కాటన్ శారీసే. సో ఇవి కూడా లైట్ వెయిట్లో బాగుంటాయండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్ అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క saree price two one two hundred different వేరియేషన్స్తో sarees అయితే ఉన్నాయన్నమాట, ప్రైస్ డిఫరెంట్తో. ఇది చూసారు కదా, ప్లెయిన్ శారీకి మనకు చిన్న బార్డర్ లాగా వచ్చింది. అలాగే ఈ శారీ వచ్చేసి డబుల్ లైన్స్తో వచ్చిందనమాట. ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది ఈ శారీ ప్రైస్ వచ్చి. ఇలా అయితే ఉన్నాయండి ఇవన్నీ మంగళగిరి sarees. అండ్ ఇప్పుడు నెక్స్ట్ sarees వచ్చేసి ఇవి గద్వాల్ కాటన్ sarees అండి.
ఇవన్నీ కూడా మనకు గద్వాల్ కాటన్ sarees అనమాట. స్మాల్ బార్డర్ వచ్చి ఇలా ఉన్నాయి. సో చాలామంది గద్వాల్ గద్వాల్ కాటన్ sarees కట్టడానికి ఇష్టపడుతుంటారు కదా. సో అలాంటి వాళ్ళకైతే ఇక్కడ మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉందండి ప్రైస్. సో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కలాగా, అంటే ఇది వచ్చేసి ఫోర్ ఫైవ్ ఉంటే మనకు after discount three thousand three hundred ఉంది. త్రీ ఫైవ్ త్రీ త్రీ ఇలా ఉన్నాయండి ప్రైస్ రేంజ్ వచ్చేసి. ఇది కూడా త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది. ఇలా టెంపుల్ బార్డర్ వచ్చి ఇలా ఉన్నాయండి sarees అయితే. టెంపుల్ బార్డర్ అలాగే ప్లెయిన్ బార్డర్, శారీ మొత్తం చెక్స్ బూటాతో ఇలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే three thousand three three thousand seven hundred after discount price అండి. సో ఇది చూడండి, మంచి బ్రింజల్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది ఈ శారీ. చూడండి, శారీ మొత్తం మనకు డార్క్ వచ్చి బార్డర్ వచ్చేసరికి ఇలా లైట్ వచ్చింది. సో పేస్టల్ కలర్స్ అయితే చాలా బాగుంటాయండి sarees. ఇది వచ్చేసరికి మనకు పింక్ వచ్చి బార్డర్ వచ్చేసరికి ఇలా రెడ్ కలర్ వచ్చిందండి. సో ఇవి కూడా పెద్దవాళ్ళకు పార్టీస్కి ఫంక్షన్స్కి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. పెద్దవాళ్ళకి చాలా కంఫర్ట్గా చూడడానికి చాలా బాగుంటాయి వాళ్ళు కట్టుకుంటే. చూడండి, ఇది రామా గ్రీన్ కలరు అండ్ ఇది వచ్చేసి మనకు only two thousand five hundred అలా ఉందండి. సో గద్వాల్ కాటన్ శారీస్లో కూడా నెంబర్ ఆఫ్ sarees అయితే ఉన్నాయండి. షాంపుల్కి కొన్ని మాత్రమే ఇక్కడ చూపించారు. సో చూడండి, అన్ని చెక్స్ లాగా అలాగే లైన్స్ లాగా బోటీస్ లాగా ఇలా వచ్చాయి. టెంపుల్ బార్డర్ ఉన్నాయి, ప్లెయిన్ బార్డర్ ఉన్నాయి, ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట గద్వాల్ కాటన్ sarees. ఇప్పుడు చూపించే sarees వచ్చేసి వెంకటగిరి కాటన్ sarees అండి. Venkatagiri cotton saree two thousand five hundred అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్టీన్ హండ్రెడ్ అయితే ఉన్నాయండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా బోటీ వచ్చి బార్డర్ అయితే ఇలా వచ్చిందండి. కొన్నిటికి కడ్డీ బార్డర్ లాగా, కొన్నిటికి గ్యాప్ బార్డర్, కొన్నిటికేమో ఇలా ఫ్లవర్స్తో బార్డర్ వచ్చి కింద ఫ్లవర్ లాగా బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే after discount two thousand seven hundred అయితే ఇలా ఉన్నాయండి. సో ఇందులో కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి, అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి. అలాగే లైట్ కలర్స్ కూడా దొరుకుతాయి మీకు. సో ఇది చూడండి, మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే eighteen fifty after discount price అయితే ఉంది. సో ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. సో చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్, ప్రైస్ వచ్చేసరికి అలా ఉంది. అండ్ బార్డర్ చూడండి ఈ విధంగా ఉంది. ఇంకో శారీ వచ్చి ఇలా చెక్స్ మోడల్ ఉంది. గ్రీన్ కలర్ శారీకి బ్రింజల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే after discount two thousand seven hundred ఉంది. సో అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. సో మంచి మంచి sarees అయితే ఉన్నాయి కాటన్లో, పెద్దవాళ్ళకి కానీ అలాగే కాటన్ sarees కట్టడానికి ఇష్టపడే వాళ్ళకైతే. So number of cotton saree collections అయితే మిస్సమ్మలో ఉన్నాయండి. డైరెక్ట్గా వెళ్ళి చూడండి. సో మీరు ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు. అండ్ మంగళగిరిలో మనకు తక్కువ ప్రైస్లో ఉన్న కాటన్ sarees అండి ఇవి అయితే.
అండ్ క్లాత్ కూడా మనకు లైట్ వెయిట్గా ఉందన్నమాట ఇది. వీటి ప్రైస్ మనకు తక్కువగా ఉంది. ఇందాక చూపించింది వేరే క్వాలిటీ, ఇది వచ్చేసి తక్కువ ప్రైస్ క్వాలిటీ అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు తక్కువ రేట్లో ఉంది. సో చూడండి, ఈ విధంగా ఉంది మనకు నైన్ ఫిఫ్టీ, ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్ ఫిఫ్టీ అయితే ఉందండి మంగళగిరి sarees. ఇప్పుడు ఇక్కడ చూపించే sarees వచ్చేసి మనకు బంగ్లాదేశ్ sarees లేదంటే బెంగాలీ sarees అంటారండి. సో బెంగాలీ శారీస్లోనే మనకు జమ్దాని వీవింగ్ వచ్చి ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకు వీవింగ్ అనేది ఉంటుందండి. ఈ శారీస్కి బ్లౌజ్ అయితే రావండి, వితౌట్ బ్లౌజ్ sarees అనమాట ఇవి. సో చాలా బాగుంటాయి ఇవి కూడాను కాటన్ sarees కట్టే వాళ్ళకైతే. సో మంచి కలెక్షన్ అయితే ఉందండి మిస్సమ్మలో. సో ఇది శారీ మొత్తం వీవింగ్ ఉంటుంది. అలాగే శారీ ప్రైస్ వచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్లో ఫిఫ్టీన్ ఫిఫ్టీ అయితే వస్తుందండి. డిస్కౌంట్ ప్రైస్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉంది. సో ఈ విధంగా ఉన్నాయి sarees అయితే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, శారీ కలెక్షన్ అయితే ఇలా ఉంది. అండ్ వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you for watching.